తన తండ్రి ఆదేశం మేరకు పరశురాముడు తన తల్లి రేణుకామాతాదేవి తల నరకడంతో ఆ తల మాహూరు పర్వతాల్లో పడిందని ఒక కథనం, సతీదేవి కుడి చేయి పడిందని మరో కథనం. Hi friends, this is Kiran, welcome to Time with Kiran. మనం మాట్లాడుకుంటుంది మహారాష్ట్రలోని మాహూర్లోని శ్రీ renukamata ఆలయం గురించి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఎనిమిదో శక్తిపీఠంగా ఈ ఆలయాన్ని చాలా మంది పరిగణిస్తారు. కానీ కొంతమంది మాహూర్కి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏకవీర ఆలయం శక్తిపీఠంగా పరిగణిస్తారు. మరికొంతమంది ఈ రెండు ఆలయాలు కూడా ఒకటేనని పరిగణించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ renukamata ఆలయం మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దుల్లో ఉంటుంది. ఆదిలాబాద్కి 85 కిలోమీటర్లు, నిర్మల్కి 120 కిలోమీటర్ల దూరంలో గుట్టపై ఉంటుంది. ఇక్కడ దసరా నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహిస్తారు. వేలల్లో భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ తమలపాకులో వక్కపొడి వేసి ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. మనకిదే దారిలో పరశురామ ఆలయం, దత్తాత్రేయ స్వామి ఆలయం, అనసూయమాత ఆలయం, అత్రి మహర్షుల ఆలయాలు దర్శించుకోవచ్చు. ఈ నవరాత్రుల సందర్భంగా కొండపైకి బస్సు సౌకర్యం అయితే కల్పించడం జరుగుతుంది.